పర్లేదు తీయి.
లోపల లోపల మీ ఇల్లు లోపల
అశ్రద్ధ అయిపోయింది, కొంచెం చెప్పండి మేడం.
ఏమైందిరా?
ఏదన్నా రెసిడెన్షియల్ అలాంటి దాంట్లో ఏదైనా అవకాశం
ఇలా రా. మీ మీ ఆయన డ్రింక్లో ఉండేవాడు ఎక్కువ. ఏం చెప్పు, నీకు బాధ ఏంటి చెప్పు. అమ్మ దగ్గరే ఉంటావా? స్కూల్కి ఇదిగో అమ్మ, గవర్నమెంట్ మళ్ళీ నీకు తీసుకొచ్చి పదిహేను లక్షలు లేదు.
ఎవరు అత్తమామ కూడా లేరండి. ఇతను కూడా చనిపోయారు మేడం.
ఒకసారి అంగన్వాడీస్లో కానీ
సీనియర్.
అర్థమవుతుందా? నువ్వు బాగా చదువుకుని మంచి మంచి పొజిషన్లోకి రావాలి కదా. శుభ్రంగా ఆ? జాగ్రత్త. ఇక్కడున్న క్షతగాత్రులందరినీ ఇమీడియట్గా హాస్పిటల్స్కి ఇక్కడ నుంచి ఇటు వైజాగ్కి కూడా చేరవేయడం అనేది కూడా మీ అందరూ కూడా చూశారు. ఆ రోజు అనౌన్స్ చేసినట్టుగా పదిహేను లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత, లీగల్ హైస్ తెలుసుకున్న తర్వాత ఈ రోజు గవర్నమెంట్ ఆ ఫ్యామిలీ అందరికీ కూడా పదిహేను లక్షల రూపాయలు, ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయలు అనౌన్స్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి మేమే వెళ్ళి ఆ పదిహేను లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ కుటుంబాన్ని కూడా అన్ని విధాలుగా మేము ఆదుకుంటాం. ఒక క్లియర్గా హౌస్ కూడా లేదు అనేసరికి ఆర్డీఓ గారికి చెప్పి హౌసింగ్ కూడా స్కీమ్ కూడా ఏర్పాటు చేసి ఆ కుటుంబాలను అన్ని విధాలుగా కూడా మేము ఆదుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, హాస్పిటల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా లక్ష రూపాయలు చెక్ కూడా తీసుకెళ్ళి ఇస్తాం. వీటితో పాటు మనకి ప్రధానమంత్రి గారి దగ్గర సహాయ నిధి నుంచి కూడా ఒక రెండు లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి, గాయపడిన వాళ్ళకి కూడా ఇంకో యాభై వేల రూపాయలు అక్కడి నుంచి కూడా వస్తుంది. ధైర్యంగా ఉండాలి కదా, ధైర్యంగా ఉండాలి. ప్రలోభాలకి ఎక్కడ లొంగకూడదు. ఓకే, జాగ్రత్తగా ఉండాలి.